సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam. ఎప్పుడూ కూడా భగవన్నామ స్మరణం చేయనటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి భగవంతుణ్ణి నమస్కారం చేయకుండా, అర్చించకుండా, పూజించకుండా, నామస్మరణ చేయనటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భాగవత శ్రవణం వినేటువంటి అధికారమే లేదు. వాళ్ళు భాగవతాన్ని వినాలి అంటే ముందు భగవన్నామం చేసి అంతఃకరణ శుద్ధి చేసుకోవాలి. బ్రహ్మచర్యం, బ్రహ్మచర్య బ్రహ్మ బ్రహ్మచర్యంతో ఉండాలి. అధసుప్తి, నేల మీద పడుకోవాలి. పత్రావల్యాంచ భోజనం, ఆకులో భోజనం చేయాలి. వాడు ఆకులంటే మీ కొట్టుల్లో దొరికే పేపరాకులు కావు, ఉంటే మోదుగాకు, లేకపోతే తామర కదలీపత్రం, అరిటాకు, అంతే తప్ప ఏదో మీకు చాలా సులభంగా ఉంది కదా అని పట్టుకొచ్చి చేయడం కాదు. ఇవాళ బ్రాహ్మణులలో సంప్రాప్తమైంది, మీకు పెద్ద కష్టమే ఉంది. కథా సమాప్తో భుక్తించ కుర్యా నిత్యం కథావతి. ఎప్పుడూ కూడా ఆ రోజు కథ పూర్తయిన తర్వాత రాత్రిపూట ఏదైనా తీసుకోవాలి తప్ప పగలపూట మాత్రం వాడు ఆహారం అంటే ఏదైతే తక్కువ రోజు చెప్పినటువంటి ఏకభుక్తి నియమమా లేకపోతే నక్త భోజనమా ఇవన్నీ ఏది చేసినా సరే వాడు మధ్యాహ్నం పూట ఏదో కాస్త పలహార పళ్ళు లాంటివి తిని పాలు లాంటివి తాగి ఉండలేకపోతే రాత్రి భుక్తించి కుర్యాత్. ఎప్పుడు రాత్రిపూట మాత్రమే, అది కూడా అవిష్యాన్నం తినాలి. ఏడు పరిగ్రహాల దాంట్లో ద్విదళం మధు తైలంచ గరిష్టాన్నం తథైవచ. ఎప్పుడు పప్పులు ఎప్పుడూ కూడా ఈ ఏడు రోజులు పప్పులు తినకూడదు. ద్విదళం రెండుగా చీలేవేది కూడా తినకూడదు. ఎప్పుడైనా సాధారణ ఇంట్లో కూడా ఏకాదశి ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు ప్రతి ఏకాదశి కూడా మధ్యాహ్నం దాకా ఉండి సాయంకాలం ఎప్పుడు రాత్రిపూట ఏదైనా కావాలంటే వాళ్ళు అన్నం వేయించుకుని ఏదో కాస్త కూర వండుకుని తినచ్చు. ఆయుష్యాన్ని కింద వస్తుంది. రోజు గిన్నెలు తిని పది మంది తిట్టేవాడు కాదు. ఉండలేని వయసు అయిపోయిన తర్వాత ఉండలేని వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంత తప్ప అందరూ తలవడానికి పనికిరాదు. ఇది ఈ ప్రత్యేకంగా ఈ సప్తాహ దీక్షలో ఉపవాసం ఉండద్దని చెప్పారు కాబట్టి, ఉపవాసం ఉంటే వాడికి మొత్తానికి శరీరం పడిపోతుందని చెప్పారు కాబట్టి రాత్రిపూట మాత్రం వాడు కేవలం పప్పు దినుసులు ఏమీ లేకుండా, మధు తైలం నూనె కూడా లేకుండా వాడు వంట చేసుకుని భోజనం చేసుకుని తినాలి. భావదుష్టం పర్యుషితం. ఎవడైనా ఒక పతితుడు కానీ, లేకపోతే భక్తిహీనుడు కానీ, లేకపోతే భగవద్భక్తులైనటువంటి అన్నాన్ని చూస్తే అన్నాన్ని విడిచిపెట్టేయాలి, అన్నం తినకూడదు. పర్యుషితం. చాలా మంది ఏం చేస్తారంటే అందరూ మధ్యాహ్నం భోజనం చేస్తారు, ఇద్దరు ముగ్గురే ఉన్నారు, పొద్దున్నేస్తాం సాయంత్రం తింది కానంటే పనికిరాదు. పని అంటే పాచన్నం, ఓ పూట పాచినా పాచే. మనం పదిహేను రోజులు ఫ్రిడ్జ్ తినేవాడు మనకేం తెలుస్తుంది ఆ విషయం.
అందులో పర్యుషితం అంటే పాచరణం. యహ్యానిత్యం కథావతి కామం క్రోధం మదం మానం మత్సరం లోభమేవచ దంభం మోహ తథాద్వేష దూరేచ్చ కథావతి. ఎప్పుడైనా కథ వినేటువంటి వాడు అత్యంతమైనటువంటి అంతఃకరణ శుద్ధితో సత్వగుణ ప్రధానంగా వాడు కథాశ్రవణం చెయ్యాలి. కామక్రోధాదులేది వాళ్ళు ప్రవేశించకూడదు. దంభము, అహంకారము, ద్వేషం లాంటి పక్కన పెట్టి వాడు కథాశ్రవణం చెయ్యాలి. వేద వైష్ణవ విప్రాణం గురు గురు గోవ్రతవతీనాం తథా. విశేషంగా ఈ సప్తాహ శ్రవణ కథ గానం చేస్తున్నప్పుడు, శ్రవణం చేస్తున్నప్పుడు వేదవేత్తలు, భగవద్ ఉపాసకులు, బ్రాహ్మణులు వచ్చిన గురు గో వ్రతాన, గురువులకి గోవులకు కూడా వాళ్ళు యథావిధిగా సముచితమైనటువంటి విధంగా సన్మానం చేసి గోవులకు పూజ చేసి గోవులకు గ్రాసం వేసి భాగవత శ్రవణం చెయ్యాలి. అంతే తప్ప వాటిని కొట్టేసి కట్టేసి ఎక్కడో పడేసి స్తంభాలు కట్టి ఆ స్తంభాల కరెంట్లో చావు చచ్చిపోది ఇట్లాగా వ్యవహారాలు చేయకూడదు. కాబట్టి గురు గోవతినాం తథా శ్రీరాజ మహతానంద వర్జేత్య కథావతి. ఎప్పుడూ కూడా ఈ కథ వినేటువంటి వాడు వేదాన్ని కానీ, భగవంతుని ఆరాధన చేసే బ్రాహ్మణులు కానీ, గోవులు కానీ, గురువులు కానీ, అలాగే స్త్రీల్ని, రాజుల్ని, గొప్పవాళ్ళు ఎవరిని కూడా నిందించకూడదు. అంటే నిందిస్తున్న దేవుడి వాడికి ద్వేషము మత్సరం ఉన్నట్లు లెక్క. అంటే ఎప్పుడు ఎవరు నిందించకుండా ఈ కథ శ్రవణం. రజస్వర అంత్యజం మ్లేచ్ఛ పతి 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 వాతకైస్తథ ద్విజవిద్ వేదవాక్యైశ్చ నవ నవే నవదేద్య కథావతి. ఎప్పుడూ కూడా రజస్వలైన స్త్రీ సమీపంలో కానీ అంత్యజులు, మ్లేచ్ఛులు, పతితులు, అలాగే ద్విజ ద్విజద్విట్ బ్రాహ్మణ ద్వేషించే వాళ్ళు వేదవాక్యం దగ్గర ఎప్పుడు ఈ కథని ఎన్ని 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 లక్షల వాళ్ళు ఇస్తున్నా కూడా ఈ కథని చెప్ప చెప్పకూడదు.